G O number ఎనభై ఒకటి ఎనభై ఐదు ప్రకారం అరవై ఒక్క సంవత్సరాలు నిండిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు కల్పించాలని వారసత్వ వీఆర్ఏల సంఘం సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు రాజలింగం ప్రభుత్వాన్ని కోరారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో వారసత్వ వీఆర్ఏల సంఘం జిల్లా స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అరవై ఒక్క సంవత్సరాలు నిండిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాల నియామకానికి సంబంధించి చర్చించారు. అనంతరం ప్రభుత్వం వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు రాజలింగం మాట్లాడారు. తమకు ఉద్యోగాలు కల్పిస్తామని మాట ఇచ్చి సంవత్సరం గడుస్తున్నా ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టలేదని వాపోయారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తమకు ఉద్యోగాలు కల్పించి తమ బ్రతుకుల్లో వెలుగులు నింపాలని ఆకాంక్షించారు.
సిద్దిపేట జిల్లా అధ్యక్షుని. మాకు పోయిన ప్రభుత్వం వీఆర్ఏలకు eight one eight five G O ప్రకారం మాకు ఉద్యోగాలు కల్పిస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ సంవత్సరం గడుస్తున్నా మాకు ఎలాంటి ఉద్యోగాలు లేవు. ఇప్పటికీ పోయిన ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ఈ ఆగస్టు ఇరవై నాలుగు వరకు సంవత్సరం గడుస్తున్నా మాకు నియమ నియామక పత్రాలు ఏమీ లేవు. మా వీఆర్ఏల బతుకులు ఇంకా బాగుపడడం లేదు. మా జీవితాలు వెలుగులు నింపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.